ప్రచురణార్థం జనవరి 29, 2025. పాల్వంచ ఆశ్రమ గురుకుల వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. గిరిజన బాలుర గురుకుల పాఠశాల మరియు వసతి గృహమును జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ బుధవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులతో మమేకమై వారికి అందుతున్న ఆహారం మరియు సమస్యలను అడిగి స్వయంగా రాసుకున్నారు. మంచినీటి ట్యాపులు లీకేజ్ నీకు గమనించిన కలెక్టర్ స్వయంగా టాప్ను బిగించారు.
భయం అనిపిస్తుంది?
డైనింగ్ హాల్, క్లాస్ రూమ్లు,
కాన్ఫిడెన్స్ ఉంది? చెప్పట్లేదు సరిగ్గా. కాన్ఫిడెన్స్ ఉందా? సో మెయిన్గా 10th exam గురించి ఎప్పుడైనా భయం ఉంటుంది ఎవరికైనా, because అట్లా తయారైపోయింది. 10th ఎగ్జామ్తో మన ట్రాక్ అంతా డిసైడ్ అవ్వడం అంటారు. దాంట్లో కొంత నిజం ఉంది, కొంత నిజం లేదు. Because 10th ఎగ్జామ్తో మీకు ఎంత మార్క్స్ వస్తాయో దాన్ని బట్టి మీకు 11th and 12thకి ట్రాక్ డిసైడ్ అవుతుంది కదా. కొంతమంది బైపీసీ పెడతారు, ఎంపీసీ పెడతారు, లేదా ఇంకా కామర్స్ సైడ్ పెడతారు, అవునా? సో అవన్నీ మీరు మైండ్ నుంచి తీసేయండి. ఫస్ట్ మీకు ఏం కావాలంటే మంచి మార్క్స్. రైట్? సో ఏ ఎగ్జామ్ అయినా సరే, 10th అయినా 12th అయినా ఏ ఎగ్జామ్ అయినా సరే, ఫస్ట్ మీరు ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారో దాని గురించి ఎక్కువ ప్రెషర్ తీసుకోకుండా మీ టాపిక్స్లో ఎక్కడ మీకు ల్యాగ్ అవుతుంది దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. 50 రోజులు అంటే ఎక్కువ సమయం లేదు. సో జనరల్గా మనం ఏం చేస్తాము?